Hello guys, welcome back to my channel. ఈ రోజైతే మా మహబూబాబాద్లో ఆర్సీ కన్వెన్షన్లో అంగరంగ వైభవంగా మహిళా దినోత్సవ వేడుకలు అయితే జరిగాయి. ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవ వేడుకలు అయితే వాసవి క్లబ్ కపుల్స్ ద్వారా అయితే నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే ఎంతో ఉత్సాహంతో ఉరకలేస్తూ ఈ మహిళా దినోత్సవ వేడుకల్లో అయితే పాల్గొంటారు. ప్రతి ఒక్కరికి గిఫ్ట్ అయితే అందజేస్తారు. చిన్నదో పెద్దదో వాళ్ళని నిరుత్సాహపడకుండా ప్రతి ఒక్కరికి ఏదో రకంగా ఒక గిఫ్ట్ అందజేసేలా వీళ్ళైతే చేస్తారు. లక్కీ డిప్స్ ఉంటాయి, గేమ్స్ కండక్ట్ చేస్తారు, 1 మినిట్ గేమ్స్, మంచిగా మధ్య మధ్యలో టిఫిన్స్, స్నాక్స్, భోజనం ఇలా అయితే ప్రొవైడ్ చేస్తారు. చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా అయితే ఈ మహిళా దినోత్సవ వేడుకలు అయితే జరిగాయి. అందరూ డ్యాన్సులు వేయడం, గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం, లక్కీ సిల్వర్ తంబోలా ఇలా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేస్తూనే ఉంటారు. చాలా అంటే చాలా బాగా జరిగాయి. నిన్ననైతే ఈ వేడుక అయితే మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. నూతన కార్యవర్గం ఎన్నికైంది కదా, వాళ్ళ ప్రమాణ స్వీకారోత్సవం కూడా జరిగింది. ఆర్యవైశ్య ప్రతిజ్ఞ, మనతో పాటు పోలీసులు, ఎమ్మెల్యే గారి భార్య కూడా మంచిగా డ్యాన్స్ వేశారు. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది, అది ఇంటిలో నిరూపించుకోలేరు కదా. ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు వాళ్ళ టాలెంట్ అనేది బయటికి వస్తుంది. నూతన కార్యవర్గం ఎన్నికైంది కదా, ఇలాంటి ప్రోగ్రామ్స్ మరెన్నో జరుపుకోవాలని, మేము అందులో పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కంగ్రాచులేషన్స్ అండి వాసవి క్లబ్ కపుల్స్. వాళ్ళు నూతనంగా పెళ్లి చేసుకున్నట్లు పూలదండలు కూడా మార్పించారు. వాళ్ళకి ఎంత సంతోషమో ఎలా అనిపించిందో తెలియదు కానీ చూస్తుంటే మాకైతే కన్నుల పండుగగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాము. వాసవి క్లబ్ కపుల్స్ తరపునైతే ముగ్గుల పోటీలు, సంక్రాంతి సంబరాలు, ఉగాది సంబరాలు, పేద పిల్లలకి విద్యాపరంగా డబ్బులు, ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలు అయితే నిర్వహిస్తారండి. పేద పిల్లలకి ఉన్నత చదువుల కోసం కూడా డబ్బులు అయితే సహాయం చేస్తారు. చూశారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. కొరియోగ్రాఫర్ డ్యాన్స్ వేస్తుంటే వాళ్ళని చూసుకుంటూ ఎంతో ఎంజాయ్గా అయితే డ్యాన్స్ వేశారు. ఇదేనండి మా వాసవి క్లబ్ కపుల్స్ 26 మెంబర్స్. చూశారు కదా ఎంత అంటే ఎంత ఎంజాయ్ చేస్తున్నామో. ప్రతి ఊర్లో ఇలాగా జరుపుకోవాలని, ప్రతి ఒక్కరి టాలెంట్ బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే నేను నా ఫ్రెండ్ గేమ్ ఆడామండి. చిన్న చిన్న చిన్నగా నడుచుకుంటూ వెళ్ళాలి, పక్కన వాళ్ళు వెళ్తున్నారనేసి మేము స్పీడ్గా వెళ్ళాము. లాస్ట్ కింద పడిపోయింది మా ఫ్రెండ్ అయితే. గిఫ్ట్ అయితే మిస్ అయిపోయింది పాపం. దానికైతే దెబ్బలు తగలేదు కానీ గిఫ్ట్ అయితే మిస్ అయింది. అబ్బా అనిపించింది నాకైతే. లక్కీ గిఫ్ట్ ద్వారా అయితే టైటాన్ వాచ్ అయితే వచ్చింది. చాలా సంతోషంగా ఉంది.
కొంతమంది అయితే ఇలా ట్రెడిషనల్ వేరు అంటే కొన్ని కొన్ని సాంప్రదాయాల డ్రెస్సులు అలా వేసుకొని కూడా వచ్చారు. వాళ్ళకు కూడా గిఫ్ట్ అందజేశారు. ఎమ్మెల్యే గారు వచ్చారండి. అదే ఇది ఆ పిక్. అందరం కలిసి అయితే గ్రూప్ ఫొటోస్ దిగాము ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో. నూతన కార్యవర్గానికి కొంతమంది శాలువాలు కప్పారు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling. మీరు కూడా ఇలాంటి
జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై వాసవి మాత.
జై వాసవి.
కూర్చోండి సార్.